ముస్లిం రిజర్వేషన్ల కోసమే కాంగ్రెస్ ధర్నా చేస్తోందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. బీసీలకు ఐదు శాతం పెంచి ముస్లింలకు అదనంగా పది శాతం రిజర్వేషన్లు కల్పించే కుట్ర జరుగుతోందన్నారు. బీసీ ముసుగులో ముస్లింలకు వంద శాతం రిజర్వేషన్లను అమలు చేసే ప్రయత్నం జరుగుతోందని మండిపడ్డారు. కాంగ్రెస్ ధర్నాకు బీసీల మద్దతు కరువైందని ఎద్దేవా చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను అమలు చేస్తేనే మద్దతిస్తామని స్పష్టం చేశారు. బీసీలకు ఏ పార్టీ ఏం చేసిందో బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. యాభై ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఏనాడైనా బీసీని ప్రధాని చేశారా అని ప్రశ్నించారు. ఉమ్మడి ఏపీలో నలభై ఎనిమిది ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఒక్క బీసీనైనా సీఎం చేశారా చెప్పాలన్నారు. రాష్ట్ర కేబినెట్లో నామినేటెడ్ పదవులకు ఎంతమంది బీసీలకు ఇచ్చారో చర్చిద్దామా అని ప్రశ్నించారు. లోక్సభ సభ్యుల్లో ఎంతమంది బీసీలకు సీట్లిచ్చారో సమాధానం ఇవ్వగలరా అన్నారు. బీసీని ప్రధాని చేసిన ఘనత బీజేపీదేనన్నారు. ఇరవై ఏడు మంది బీసీ కేంద్ర మంత్రులను, అనేక రాష్ట్రాలకు బీసీ సీఎంలను నియమించిన ఘనత బీజేపీకే దక్కుతుందన్నారు. కేంద్రంపై నెపం మోపి బీసీ రిజర్వేషన్ల నుంచి తప్పుకోవాలనుకుంటున్న కాంగ్రెస్ యూపీ, బెంగాల్, బీహార్ తరహాలోనూ తెలంగాణలోనూ కనుమరుగవడం తథ్యమని హెచ్చరించారు.